కారం బూందీని ఇంట్లో తయారు చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. మరి అంత విశిష్టమైనటువంటి కారం బూందీని ఇంట్లో తయారు చేసుకోవటం ఎలా అనేది ఈ వీడియోలో గమనించగలరు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి ధన్యవాదాలు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. కారం బూందీకి కావాల్సిన పదార్థాలను ముందుగా పరిశీలిద్దాం. శనగపిండి, బియ్యం పిండి, యాలకులు, సాల్ట్, మంచి నూనె, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వేరుశనగ పల్లీలు, జీలకర్ర. తయారు చేసే విధానం: అరకిలో శనగపిండిలో గుప్పెడు బియ్యం పిండి వేసి, అందులో కొంచెం సాల్ట్ కూడా వేసి, కొంచెం నీళ్లు కలిపి దాన్ని కొంచెం ద్రావణంలా తయారు చేసుకోవాలి. ఒక చిల్లుల గరిటెను దగ్గరగా ఉంచుకోవాలి. మందంగా ఉన్నటువంటి కళాయిలో నూనె పోసి స్టవ్ వెలిగించి కాగాక చిల్లుల గరిటెలో పిండి ద్రావణాన్ని పోస్తూ దాన్ని కదుపుతూ ఉండాలి. మరియు ఒక స్పూన్తో తిప్పుతూ ఉండాలి. తద్వారా పైనుంచి కుదుపలు కుదుపలుగా సన్న సన్నటి బిందులు బిందులుగా పూసలు పడతాయి. బూందీ, పచ్చి బూందీలు అందులో పడతాయి. అవి కాగిన నూనెలో పడటం వలన చక్కగా వేగుతాయి. వాటి కలిసిపోకుండా మధ్యలో అది కదుపుతూ ఉండాలి, కదుపుతూ ఉండాలి. కాస్త బ్రౌనిష్ వచ్చే వరకు కదుపుతూ ఉండాలి. బ్రౌనిష్ రావటంతో దాన్ని తీసి పక్కన గిన్నెలో పోసుకోవాలి. అలాగే పిండి అయిపోయే వరకు ఆ విధంగా చిల్లులు గరిటెతో పోసుకోవాలి. తర్వాత అవి ఉడికిన తర్వాత బ్రౌనిష్ వచ్చిన తర్వాత తీసి పళ్ళెంలో పోసుకోవాలి. ఇది ప్రధానమైన విషయం. ఇక తర్వాత ఇక్కడ ఇంకా టెక్నికల్ ఏంటంటే, కాగిన నూనెలో వేరుశనగ పల్లీలు కూడా వేయించి ఆ బూందీలో వేయాలి. అలాగే జీడిపప్పును కూడా వేయించి ఆ బూందీలో వేసుకోవాలి.
ఎండుమిర్చిని కూడా నూనెలో వేయించుకొని ఉంచాలి. ఎండుమిర్చిని పక్కగా వేరే గిన్నెలో వేసుకోవాలి. కరివేపాకును కూడా వేయించి అలా వేగనివ్వాలి. కరివేపాకును కూడా నూనెలో వేయించాలి. చక్కగా వేగిన తర్వాత దాన్ని తీసేయాలి. కరివేపాకును బూందీలో వేయాలి. తర్వాత లవంగాయలను ఓ 10 లవంగాయలని ఒక ఆ చిల్లులు గరిటెలో వేసుకొని నూనెలో వేయించి ప్లేట్లో వేసుకోవాలి. వెండిమిర్చి, జీలకర్ర, లవంగాయలు, సాల్టు మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కాస్త తిప్పి మూత తీసి అందులో వెల్లుల్లి గర్భాలను కూడా వేసి ఒక తిప్పు తిప్పి అవి అంతా తీసి ఆ పౌడర్ని బూందీ మీద వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. వాటన్నింటినీ బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలపాలి. బాగా కలిపేలాగా కిందికి పైకి పైకి కిందికి అలా కలపాలి.
ఇదిగో కారం బూందీ తయారైంది. దీన్ని మిక్చర్ అని కూడా కొందరు అంటుంటారు.
ఇంత రుచికరమైన పదార్థం ఇంట్లో తయారు చేసుకుంటే ఆహా తింటే ఉంటుంది మజా. కాస్త ఓపికగా పదార్థాలను సిద్ధం చేసుకొని ఇంట్లో చేసుకుంటే చాలా అద్భుతంగా రుచిగా ఉంటుంది. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది. మరెందుకు ఆలస్యం, షేర్ చేయండి. Thank you.